హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Meenamma America Muchatlu. ఈ రోజు ఒక కొత్త ముచ్చటతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు మేము వెళ్తున్న ప్లేస్ వచ్చేసి మిస్టరీ స్పాట్ అండి. చాలా అంటే చాలా వింతగా ఉంటుంది. నేను ప్రపంచంలో ఇలాంటివి చాలా తక్కువగా ఉంటాయి, అంటే అరుదని చెప్పాలి. మిస్టరీ స్పాట్ ఎక్కడుంది అంటే శాంటాక్రూజ్కి వెళ్లే దారిలో ఉందన్నమాట. అక్కడ నుంచి డ్రైవ్ ఉంటుంది, మనకి దగ్గరలోనే ఉంటుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాత్రం ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయొచ్చు. పిల్లలకి పెద్దలకి అందరికీ కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట ఆ ప్లేస్ కి. ఇంకా ఇది అడ్వర్టైజ్మెంట్ కోసం అన్నట్టు ఆ కారు అక్కడ ఉంటుంది. ఇది మంచి హైకింగ్ ప్లేస్ అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మంచిగా వెళ్ళొచ్చు అన్నమాట. హైకింగ్ ఇంకో వే కనిపించింది కదా, అటువైపు వెళ్తే హైకింగ్ కి వెళ్ళొచ్చు. లోపలికి వెళ్తే ఒక ఇల్లు ఉంటుందండి, అది చాలా వింతగా ఉంటుంది అనమాట. దానికి డీటెయిల్స్ అన్ని మనకి వీడియో లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతాయి. చాలా అంటే చాలా బాగుంటుంది, కొంచెం ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది అనమాట. ఎందుకు, ఏంటి, ఎలా అనేది అనమాట. ఇది ఒక 100 ఏళ్లుగా మనకి అందుబాటులోకి వచ్చింది చూడటానికి. చెప్పాను కదా ప్రపంచంలో అరుదుగా ఇలాంటి కొన్ని కొన్ని వింతలు విశేషాలు ఉంటాయని. ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి చూడటానికి చాలా బాగా అనిపిస్తుంది. మనం టికెట్స్ ఆన్లైన్ లోనే తీసుకోవచ్చు, లేదా అక్కడికి వెళ్ళైనా తీసుకోవచ్చు. ఒక్క బ్యాచ్ కి ఒక టూరిస్ట్ గైడ్ ఉంటారండి. మెయిన్ అట్రాక్షన్ అంటే ఆ టూరిస్ట్ గైడే. వాళ్ళు చెప్పే మాటలు, ఆ ప్లేస్ గురించి ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. అదైతే భలే అనిపిస్తుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయటం. మనకి మిస్టరీ స్పాట్ దాటి ముందు ఒకలా ఉంటుంది, తర్వాత ఒకలా ఉంటుంది. ప్రతిదీ వాళ్ళు వివరిస్తారనమాట. ఎక్కువగా గురుత్వాకర్షణ శక్తి ఉండటం వల్ల మన బాడీ అనేది చాలా డిఫరెంట్ గా ఫీల్ అవుతుంది అనమాట. కొంతమందికి కళ్ళు తిరగటం కానీ, వామిటింగ్ సెన్సేషన్ కానీ అవి కూడా ఉంటాయి. కానీ థ్రిల్లింగ్ గా కూడా అనిపిస్తుంది అనమాట. ఎలా ఇదంతా జరుగుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు ప్రతిదీ వివరిస్తారండి చాలా ఓపికగా. కానీ ప్రతిదీ కంప్లీట్ గా ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఇప్పటి వరకు వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి విజిట్ చేయొచ్చు. మనం చెప్పాను కదా ఆన్లైన్ లో తీసుకోవచ్చు, లేదా అక్కడ బుకింగ్ కౌంటర్ ఉంది, అక్కడికి వెళ్ళాక కూడా తీసుకోవచ్చు అనమాట. ఇంకా మన ఇష్టం ఎక్కడ ఎలా తీసుకోవాలనేది ప్లాన్ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఈ ప్లేస్ వచ్చేసి చుట్టూ రెడ్వుడ్ చెట్లతో ఉన్న ఒక మధ్యలో ఒక 150 అడుగుల లేదా ఒక 46 మీటర్ల వ్యాసం కలిగిన ఒక చిన్న ఇల్లు అన్నమాట. అది ప్రతిదీ ఆ ఇంట్లో వింత వింతగా ఉంటుంది. మనం ఓన్ గా ఎక్స్పీరియన్స్ చేస్తేనే అది ఆ థ్రిల్ అనేది మనకి తెలుస్తుంది అనమాట. ఇది 1939-40 మధ్యలో కనుక్కున్నారు. అక్కడ నుంచి మనకి 1940 నుంచి అయితే మన పర్యాటకులకి చూడటానికి కూడా అందుబాటులోకి తెచ్చారనమాట. అక్కడ వాళ్ళు చెప్పేదాన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిందే. మనకి ఆ స్టార్టింగ్ లో ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట ప్రతిదీ కూడాను. మనం ఓన్ గా ఎక్స్పీరియన్స్ చేసుకుంటూ పైకి వెళ్తుంటే క్రిందకి వస్తున్నట్టు, క్రిందకి వెళ్తుంటే పైకి వస్తున్నట్టు, ఒక సైడ్ ఉంటే ఇంకో సైడ్ కి వెళ్తున్నట్టు చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
You develop a 3 Lean are pushing on your chest and shoulders even more as you walk your way up that really steep hill already. So as we enter this next courtyard, you guys might just start to feel dizzy or nauseous. If you do, please don't puke. I don't want to clean it up. But I think you guys will be fine.
ఎక్కువగా ఏంటంటే గురుత్వాకర్షణ ఇదంతా ఏర్పడుతుంది అనమాట. ఇది ఏంటంటే ఒక ఆప్టికల్ విజువల్ ఇల్యూషనేషన్ కూడా మనకు అనిపిస్తుంది. ఇది 70 డిగ్రీస్ యాంగిల్స్ లో ఇల్లు కట్టారు. టిల్ట్ అయ్యేలా నుంచోగలుగుతాం అనమాట. మంచిగా స్ట్రైట్ గా నుంచున్నట్టు అనిపించదు మనకు అసలు అక్కడ ఉన్నంత సేపు కూడా.
Some of you may have noticed this cabin behind me. Okay, this is the world famous Mystery Spot cabin. But this cabin was not originally built here. It was originally built way up on that hillside in 1940. But the year it was built during a storm, it slid to where it is today. So does anyone have any guesses? You can just shout it out. What stopped the cabin from sliding here?
Tree.
Tree? Yeah, round of applause. Yeah, for being wrong. Sorry, does anyone remember who owned this land before Mr. Prather?
Tourist guides కూడా చాలా మంచిగా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఆ హౌస్ అయితే వాళ్ళు చెప్పే మాటలు కూడా ఇంకా అట్రాక్షన్ గా అనిపిస్తాయి. చూసారుగా స్టార్టింగ్ నుంచే మనకి టూరిస్ట్ గైడ్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. మీకు డిజీగా అనిపించవచ్చు, నాసియాగా అనిపించవచ్చు, వామిటింగ్ సెన్సేషన్ ఉండొచ్చు, కళ్ళు తిరుగుతూ ఉండొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఫీలింగ్స్ ఉండొచ్చు. ఈ లోపలికి వచ్చాక కొంచెం చూసుకోండి అని ముందే చెప్తారు. దాని తర్వాత ఆ ప్లేస్ హిస్టరీ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా, వాళ్ళైతే చెప్తారనమాట, ఇలా చేయండి అలా చేయండి, మీకు ఎట్లా అనిపిస్తుంది అని అడుగుతూ ఉంటారు. లోపల ఒక బ్యాచ్ నడుస్తూ ఉంటుంది, అరుపులు కేకలు చాలా గట్టిగా మాట్లాడతారు, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. చాలా బాగా అనిపిస్తుంది. మనం ఓన్ గా ఎక్స్పీరియన్స్ చేస్తేనే మనకు అది డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఇల్లు వంకరగా కట్టడం వల్ల ఇవన్నీ అనిపిస్తున్నాయా తెలీదు, లేదా ప్లేస్ కి అలా అనిపిస్తుందా తెలీదు, లేదంటే ఆ చెప్పాం కదా గురుత్వాకర్షణ శక్తి వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మనం ఫీల్ అయ్యేది మాత్రం డిఫరెంట్ గా అనిపిస్తుంది. family కి మంచి టూరిస్ట్ ప్లేస్ అండి ఇది.
Ooh. Followed by even louder. Oh. Oh. I think we can do a little bit better. We're going to do a practice round. 3, 2, 1. Okay, listen guys. We got to really put our oomph into it. If they don't hear us all the way down back there, sir, I only get paid in ugly yellow bumper stickers. Okay, so we're going to be extra loud. Well, I present the eighth wonder of the world.
Okay? The Board of Mystery. And the crowd goes.
ఇంకా పిక్నిక్ లాగా చేసుకోవాలనుకున్నా కూడా food కుక్ చేసి తీసుకెళ్లి తినాలన్నా కూడా బాగుంటుంది. ఫ్యామిలీస్ అందరూ అసలు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు పెద్దలు అందరికీ నచ్చుతుంది అనమాట ఆ ప్లేస్ అనేది. ఒక 40 minutes మంచిగా అక్కడ టైం స్పెండ్ చేయొచ్చు, ప్రతిదీ తెలుసుకోవచ్చు. ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారో పిన్ టు పిన్ అన్ని కూడాను.
ఇక్కడ కొన్ని మనకి ప్రాక్టికల్‌గా చూపిస్తారండి. అంటే మనకి ఎప్పుడైనా బాల్స్ గాని ఏవైనా డౌన్ వైపు వెళ్తూ ఉండాలి కదా! కానీ అవి వెళ్ళకుండా మనకి హైట్ ఉన్న వైపే వస్తూ ఉంటాయన్నమాట. అన్నీ ప్రాక్టికల్‌గా చూపిస్తూ ఉంటారు. చూడండి, అటు డౌన్ ఉన్నా కూడా మనం బాల్ వేస్తే పైకే వస్తుంది, క్రిందకి వెళ్ళాలి కదా! అలాంటివన్నీ అనమాట. చెప్పాను కదా! ఇదంతా ఒక గురుత్వాకర్షణ శక్తి వలన మనకు అంత భ్రమలో అన్నమాట ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. తెలుసుకోవడానికి చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. బాలు, వాటర్ పోస్తారు, అన్నీ అనమాట చూపిస్తారు. వాటర్ కూడా డౌన్ వైపే వెళ్ళాలి కానీ మనకి హైట్ వైపే వస్తుందన్నమాట. ఇంకా డిఫరెంట్ అనమాట అదంతాను. ఆ ఇంటికి కట్టడం కూడా మనకి డిఫరెంట్‌గా కనిపిస్తుంది చూసారా, ఒకవైపు వంగినట్టు ఉంటది. దాని వలనే ఇవన్నీ జరుగుతున్నాయేమో అనిపిస్తుంటది. ఏదైనా మిస్టరీ అంటే మిస్టరీయే.
Feel free to go down and help this one. Okay, so as you guys can see, just like we talked about at the beginning of the tour, up here, I'm experiencing the full 17-degree lean. You guys will all get the chance to come up here and do cool poses like the Titanic. Okay? You can lift your kids up like Simba. <laughs> Okay, all that jazz. The only thing I ask of you is that you please do not jump off this table. Okay? If you jump off this table, you will not land where you think you are going to land. We might laugh at it later over security camera footage. Okay? If the fall's really funny, we'll put it in an epic fail video on YouTube. So please no jumping. The other thing we have in here, that door handle right there, if you see, if you just look up right there, see the handlebars, you do one hand on each side, pull up, you lean even in the air. Someone want to try it? That's sitting right there. Yep. Oh. <laughs> That was your round of applause. Nice job. Okay, I have two more things to show you in the next room, so we can all head on in there before you have free time in the cabin.
ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా ఉంటుంది. ప్రతి ఏరియాకి తీసుకెళ్లి ఆ హౌస్ మొత్తం హౌస్ టూర్ అనమాట. ఇంకా అలా తీసుకెళ్లి మనకి ఎక్స్పీరియన్స్ చేయమంటారు. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఫస్ట్, దాని తర్వాత మనం ఎక్స్పీరియన్స్ చేస్తాము. చూడండి, అసలు ఒకవైపు నుంచి ఉంటే స్ట్రైట్ గా నుంచున్నట్టే అనిపించదు, అది మనల్ని ఆకర్షిస్తున్నట్టు ఉంటుంది. అటువైపే వెళ్తాం, ఇటు నడుస్తున్నా కూడా మనకు అడుగులు అట్టే పడుతూ ఉంటాయి అనమాట. డిఫరెంట్ గా ఉంటుంది మొత్తమును. ఇంకా మనం నించున్నా కూర్చున్నా అన్నట్టు హైట్ గా ఉన్న వైపు నుంచి నుంచుంటే వాటర్ ఏమో మనకి డౌన్ వైపు రావాలి, కానీ హైట్ గా ఉన్న వైపు నుంచే వస్తాయి అనమాట. బాల్ అయితే ఇటు డౌన్ ఉంది కదా, అటు హైట్ ఉంది కదా, వెళ్ళాలంటే డౌన్ వైపే వస్తుంది. ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట, అర్థమయ్యే విధంగా చెప్తారు, ఇంకా ఫన్నీగా కూడా చెప్తారనమాట. ప్రతిదీ జోవియల్ గా ఉంటుంది. చెప్పాను కదా, మెయిన్ అట్రాక్షన్ ఆ హౌస్ తర్వాత టూరిస్ట్ గైడ్సే. ఒక్కొక్కరు ఒక్కో రకంగా అన్నమాట వాళ్ళ టాలెంట్ మొత్తం మన మీద చూపిస్తారు. భలే అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళాక ఏదైనా మనం ఫొటోస్ వీడియోస్ తీసుకోవాలన్నా మంచిగా తీసుకోవచ్చు. మనకు కొంచెం టైం ఇస్తారనమాట. ఒక్కొక్క ప్లేస్ లో కొంచెం సేపు ఉండి మనం ఫొటోస్ కావాలంటే ఫొటోస్, వీడియోస్ కావాలంటే వీడియోస్ తీసుకోవచ్చు అనమాట. దానికి ఇంకా ఒక్కొక్కరు అలా అనమాట. మేము పైకి ఎక్కాం కానీ నుంచోలేకపోతున్నాము. ఎంత ట్రై చేస్తున్నా కొంచెం డిజీగా అనిపించింది నాకైతే, కళ్ళు తిరుగుతున్నట్టు అట్లా ఉన్నంత సేపు కూడాను. బాడీ అంతా మన కంట్రోల్లో ఉండదు, కొంచెం తెలియనట్టే ఉంటుంది ఏం చేసినా కూడాను. అక్కడ అంతా భ్రమలా ఉంటుంది. ఇంకా అది ఒక రకమైన భ్రమకు లోనవుతాం అనమాట. అది మనకు తెలియకుండానే జరుగుతూ ఉంటుంది. మనం నుంచోవాలన్నా నుంచోలేము, సపోర్ట్ తీసుకోవాలనిపిస్తుంది. ఒకవైపు లాగబడిపోతాం అనమాట. కంప్లీట్ గా ఒక సైడే లాగుతున్నట్టు అనిపిస్తాము. అది బాడీకి అసలు గాల్లో తేలుతున్నట్టు ఉంటుంది, అడుగులు పడవు, అసలు డిఫరెంట్ డిఫరెంట్ గా అనిపిస్తుంది అనమాట. ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళదే అని చెప్తాను నేనైతే మాత్రము. మనం ఒకసారి వెళ్ళాక అటు ఇటు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. నడవాలన్నా కూడా కష్టం అవుతుంది, నడవలేము. అలా డిఫరెంట్ గా అనిపించింది మాకైతేను. నేను, మా హస్బెండ్, మా పిల్లలతో పాటు మా మరిది గారు కూడా మాతో పాటు వచ్చారు. ఆయన ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్, మేము ఈ థర్డ్ టైం వెళ్ళాము. మా అత్తమ్మ వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఒకసారి వెళ్ళాము, అంతకుముందు ఒకసారి వెళ్ళాము. ఎన్నిసార్లు వెళ్ళినా కూడా కొత్తగానే అనిపిస్తుంది నాకైతే మాత్రం, కొత్తగా వెళ్ళినట్టు అనిపించింది ఈసారి కూడాను. మా మరిదికి కూడా బాగానే నచ్చింది, డిఫరెంట్ గా ఉంది అని చెప్పి భలే అనుకున్నాం అనమాట. చూసాంగా జస్ట్ చిన్న డిఫరెన్స్ లోనో పొట్టుకున్న వాళ్ళు పొడుగ్గా అయిపోయారు, పొడుగ్గా ఉన్న వాళ్ళు పొట్టిగా అయిపోయారు అనమాట. ఇవన్నీ విత్ ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట మనకి. మనలోంచే కొంతమందిని వాలంటీర్ గా తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తారు, భలే అనిపిస్తుంది. ఇప్పుడు వీళ్ళందరూ పొడుగ్గా అంటే ఒక్క హైట్ లోనే ఉన్నారు, ఇటు నుంచి అటు మారేసరికి పొడుగ్గా ఉన్న వాళ్ళు పొట్టిగాను, పొట్టిగా ఉన్న వాళ్ళు పొడుగ్గాను అయిపోతారు. ప్లేస్ మొత్తం సమానంగా ఉంటుంది కానీ చూడటానికి అట్లా అనిపిస్తుంది అనమాట. చెప్పాను కదా, ప్రతిదీ థ్రిల్లింగ్ గా అనిపిస్తుంది. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే బాగా థ్రిల్ అవుతారు అనమాట దాన్ని. ఇంకా కొంతమందికి ఏం అనిపించలేదు అంటే మాత్రం ఏం చేయలేము. కానీ ఆ ప్లేస్ మాత్రం మనల్ని ఆకర్షిస్తూ ఉంటుంది. బాడీని గానీ మైండ్ ని గానీ డిఫరెంట్ గా అనిపిస్తుంది అనమాట. నార్మల్ గా అయితే ఉండలేము అక్కడ నాకు తెలిసినంత వరకు కూడాను. ఇలా ఒక 40 minutes మనకి గైడ్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఎగ్జాంపుల్స్ ఇస్తూ, మనల్ని నవ్విస్తూ, జోక్స్ వేస్తూ, ఇంకా ఆ ప్లేస్ ని మొత్తం మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తారనమాట. మెయిన్ దానికోసమే మనకి 40 minutes అంత టూర్ వాళ్ళు చెప్పేదాన్ని బట్టి వాళ్ళు ఫన్నీగా చెప్పడం వల్ల ఇంకా మనకి ఇంట్రెస్ట్ గా అనిపిస్తుంది. లేదంటే మనం అంతసేపు అక్కడ ఏముంటాం అన్నట్టు ఉంటుంది. ఒక్కొక్క బ్యాచ్ వస్తూనే ఉంటారు, ఇంకొక బ్యాచ్ అవుతూనే ఉంటుంది అనమాట. ఎక్కువసేపు కాకపోయినా ఆ 40 minutes అయితే ఎక్స్పీరియన్స్ భలే అనిపిస్తుంది. చాలా థ్రిల్లింగ్ గా, ఛాలెంజింగ్ గా కూడా ఉంటుంది. మనం చూడండి అక్కడ చాలా మంది ఎంత స్ట్రైట్ గా నుంచోవాలనుకున్నా కూడా మనకు చూసేసరికి డిఫరెంట్ ఉన్నట్టు, ఒక సైడ్ కి ఉన్నట్టు నుంచున్నట్టు కాకుండా అవుతుంది కదా. అదంతా భలే అనిపిస్తుంది అనమాట చూస్తున్న కొద్దీ. ఇక్కడ వాళ్ళు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి, మిస్ చేసుకోవద్దు. ఏంటంటే ఇంకా ఒక డిఫరెంట్ ప్లేస్ కి వెళ్ళినట్టు అనిపిస్తుంది, డిఫరెంట్ ఫీలింగ్స్ ఉంటాయన్నమాట. అక్కడ మనకు అన్ని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. నాకైతే బాగా బాగా నచ్చింది. ఇదండి మిస్టరీ స్పాట్. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేది, నేను చూసింది, నాకు తెలిసిందంతా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ వాళ్ళు అయితే ఎక్స్పీరియన్స్ చేయాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. ఇంకా పార్కింగ్ కి కానీ మనం టికెట్స్ కానీ ఆన్లైన్ లో తీసుకోవచ్చు. మనం మిస్టరీ స్పాట్ అని గూగుల్ చేసినా మ్యాప్స్ లో కొట్టినా కూడా టికెట్స్ అన్ని కూడా మనకు తెలుస్తాయి. టైమింగ్స్ అంతా కూడాను 40 మినిట్స్ కి ఒక్కొక్క బ్యాచ్ కాబట్టి మన టైమింగ్స్ ప్రకారం మనం టికెట్స్ బుక్ చేసుకుని వెళ్ళొచ్చు. చాలా బాగుంటుంది. అక్కడ మనకి మనం califonia లో కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ కానీ టూరిస్ట్ ప్లేసెస్ కానీ మనం ఎక్స్పీరియన్స్ చేయాల్సినవి చాలా ఉంటాయి. అందులో ఇదైతే ఇంకో ఒకటి అన్నమాట. ఇంకా ఈ మిస్టరీని ఛేదించడానికి చాలా మంది ప్రయత్నిస్తున్నారంట. సో ఇంకా అది ఏమనేది తెలీదు. మెయిన్ ఏంటంటే అక్కడ ఒక ఇల్యూషనేషన్, మనకి భ్రమ అంతేను. ఆ భ్రమను ఆ ప్లేస్ లో డిజైన్ చేసిన హౌస్ వల్ల మనకి అదంతా ఆ భ్రమలో మనం ఒక 40 మినిట్స్ ఉంటాం అన్నమాట. బయటకు వచ్చాక మనకి ఏమనిపించదు. జస్ట్ ఆ మెట్లు దాటామంటే మనకు అసలు ఏమనిపించదు. ఆ మెట్లు ఎక్కి నుంచి మనకి లోపలికి వెళ్ళి నుంచి డిఫరెంట్ ప్రపంచంలోకి వెళ్ళినట్టు మనకి తెలియకుండానే మనం ఒక భ్రమలోనే ఉంటాం అనమాట. మన బాడీ గాని మైండ్ గాని అన్ని కూడా అట్లనే ఉంటాయి. ఇంకా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని బట్టి ఓకే ఇలా అందుకు ఇలా అవుతుంది, ఇలా ఉంది అని చెప్పి తెలుస్తుంది. కొంచెం సరదాగా టైం పాస్ అయిపోతుంది వాళ్ళు చెప్పేదాన్ని బట్టి. మనల్ని వాలంటీర్స్ గా తీసుకొని మనకి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తూ ఉంటే చూడటానికి భలే అనిపిస్తుంది అనమాట. చెప్పాను కదా, వాళ్ళ మాటలతోనే మనల్ని కట్టేసుకుంటారు మొత్తము. ఇంకా ప్లేస్ మొత్తం చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తూనే ఉంటుంది. వాళ్ళు చెప్తుంటే వింటూ జోకులేస్తే నవ్వుకుంటూ మొత్తం ఆ హౌస్ అంతా తిరుగుతూ మనం ఒక డిఫరెంట్ గా ఫీల్ అవుతూ మన మైండ్ మన కంట్రోల్లో లేనట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఆ భ్రమ నుంచి బయటకు వచ్చాక చుట్టూ చెట్లు పుట్టలు అన్నట్టు బాగుంటుంది ప్లేస్ కూడాను. హైకింగ్కి వెళ్ళే వాళ్ళు పైకి వెళ్తారండి, ఇంకా పైకి వెళ్తారనమాట. మనకి స్టార్టింగ్ లో ఒక స్ట్రైట్ రోడ్ చూపించాను కదా, అలా కూడా వెళ్తారు ఫ్యామిలీస్ తో పాటు. మనం ఇంక ఇక్కడ ఇది ఒకటే చూసేసి మంచిగా food తినేసి వెళ్ళిపోవాలి అనుకుంటే వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి మనకి ఇంకొక డిఫరెంట్ ప్లేస్ ఒకటి ఉంది. మేము ఇక్కడ నుంచి అక్కడికి కూడా వెళ్ళాము. నెక్స్ట్ వీడియో మేబీ అదే రావచ్చు అన్నమాట. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇంకా పక్కనే చెప్పాను కదా గిఫ్ట్ షాప్, పాప్కార్న్ కార్న్ అన్ని ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం మోస్ట్లీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ గానీ లేకపోతే ఆ ప్లేస్ తాలూకు ఏదైనా ఒక గుర్తుగా తెచ్చుకుంటూ పెట్టుకుంటాం ఇంట్లో. అలాంటివన్నీ ఇక్కడ ఉన్నాయి. కొన్ని డ్రెస్సెస్ గానీ, టీ షర్ట్స్ గానీ, క్యాప్స్ గానీ, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్ గానీ చాలా వరకు ఉన్నాయన్నమాట. ఎవరికి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇది చిన్న షాప్ లా ఉంది కానీ చాలా అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయన్నమాట. మనకి ఫుల్ రష్ ఉంది. మనం బిల్లింగ్ కౌంటర్ దగ్గర కొంచెం టైం పడుతుంది వెళ్ళామంటే మాత్రము. food తినడానికి కూడా పక్కనే ప్లేస్ ఉంది. ఇంకా మనకి క్యాంటీన్ లాగా ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి మనం ఇంటి నుంచి తీసుకొచ్చిన food అయినా తినొచ్చు, అక్కడ ఆర్డర్ చేసుకుని తినొచ్చు. అక్కడ food కూడా బాగానే ఉంటుంది. మనం వెజిటేరియన్ కావాలంటే వెజిటేరియనే ఉంటుంది మన మంచిగా. వాష్రూమ్స్ కూడా ఉంటాయి, యూస్ చేసుకోవచ్చు happy గా అనమాట. ఈ ప్లేస్ ని ఎక్స్ప్లోర్ చేసే వాళ్ళకి కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తుంది, మంచిగాను ఒక పూట అంతా అన్నట్టు టైం పాస్ అన్నట్టు చాలా చాలా నచ్చుతుంది చిన్నపిల్లలకైతే కూడాను. ఇంకా బయటకు వచ్చేసి ఏవో చిన్నగా ఇలా ఉంటే ఫొటోస్ అవి తీద్దామని ట్రై చేస్తున్నాము. మా పిల్లలు ఎక్కడ ఉంటారు. పార్కింగ్ కూడా కొంచెం కష్టం, మన టైమింగ్స్ చూసుకొని వెళ్ళటమే.
మేము ఒకే రోజు 3 ప్లేసెస్కి వెళ్ళాము. ముందు ఒక వీడియో వచ్చింది కార్ల గురించి, దాని తర్వాత ఈ మిస్టరీ స్పాట్కి వెళ్ళాము. నెక్స్ట్ వీడియో ఇంకొకటి వస్తుంది. Thank you so much for watching. Please like, share, subscribe my channel Meenamma America Muchatlu.